So lady conductor కూడా ఫ్రీ బస్ వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామని ఏలూరుకు సంబంధించినటువంటి ఒక కండక్టర్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారాయి. ఫ్రీ బస్ వల్ల అంటే బస్సులు ఎక్కువగా లేకపోవడం, ఉన్న బస్సులు మహిళలకు సరిపోవడంతో చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం ఆలోచించాలని ఒక బస్ కండక్టర్ చెప్పడం. మరి ఇక్కడ తీసుకుంటే నెల్లూరులో తీసుకుంటే ప్రస్తుతం పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. పురుషులు మేము తిరగలేని పరిస్థితి ఏర్పడిందని వాళ్ళే స్వయంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఏదైతే కండక్టర్ చేశారో వ్యాఖ్యలు వాళ్ళని సమర్థిస్తున్నారు. మరొక వ్యక్తి మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరేం చేస్తున్నారండి?
మేము వ్యవసాయం పొలం చేస్తున్నాము,
పెద్దవారు ఎలా ఉంది, మీరు ట్రావెల్ చేయడానికి సీట్ దొరుకుతుందా?
తంటాలు పడుతున్నాం.
తంటాలు పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి, కారణం ఏంటంటారు?
కారణమా? ఏం కారణం అంటే ఆ చంద్రబాబు నాయుడు ఓట్ల కోసమే కదా. నీకు దేనికైతే ఫ్రీ బస్సులు పెట్టడం దేనికి పెట్టినాడు? లేడీస్కి ఎందుకు ఇచ్చినాడు? ఓటు కోసం ఇచ్చినాడు.
అంటే మొన్న ఏలూరుకు సంబంధించి ఒక కండక్టరు ఇలా చాలా ఇబ్బంది పడుతున్నాం, మేము తిరగడానికి కూడా లేదని చెప్తున్నారు. కరెక్టేనా అది, వాస్తవమేనా?
వాస్తవమే.
సమర్థిస్తారా అని?
ఎవరు సంబంధిస్తున్నారు? ఆ మీద కూడా దూకేస్తున్నారు.
లేడీస్కి ఇబ్బందే,
ఇబ్బంది, చిన్న ఇబ్బంది కాదు. అసలు కొట్లాడుతున్నారు ఈ లేడీస్ బస్సుల్లో.
కొట్లాడుకుంటా ఉన్నారు. చూసారా మీరు వచ్చిన బస్సులో చూసారా?
మొన్న ఈ రోజు కాదు, ఈ నడవ రోజు బస్సు ఎక్కితే అవి చిన్న గొడవ కాదు,
పడతానే ఉన్నారు గొడవలు.
గొడవలు పడుతూ ఉన్నారు.
కొట్టుకుంటున్నారా ఏమన్నా గొడవలు పడి బాగా
తప్పుదా బూతులు బూతులు మాటలు మాట్లాడుకునేస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు.
బూతులు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. ఓకే, సో అదనమాట పరిస్థితి. బస్సుల్లో బూతులు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు లేడీసు, ఒకరికొకరు గొడవలు పడే పరిస్థితి ఉంది. మరి మహిళా కండక్టర్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు ఊహించవచ్చు. మగాళ్లే తిరగలేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆమెనైతే మేమంతా సమర్థిస్తున్నాం అనేటువంటి పరిస్థితి నెల్లూరులో నెలకొంది. మరొకరితో మాట్లాడదాం. అంటే మొన్న ఒక లేడీ కండక్టర్ తిరగడానికి కూడా ఇబ్బందికరంగా ఉందని కామెంట్ చేసింది, నిజమేనా? సమర్థిస్తారా ఆమెని?
సమర్థిస్తాను ఆ విషయంలో మాత్రం 100కి 100 పాళ్ళు సమర్థిస్తాను నేను. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఎక్కడానికి వీలు పడ్డవాళ్ళు అట్లా దూరుతున్నారు ఆడవాళ్ళు.
లేడీ కండక్టర్ పరిస్థితి
లేడీ కండక్టర్లు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు, మేము మెయింటైన్ చేయలేకపోతున్నామని. అదే విషయం.
మీరేమంటారు? లేడీ కండక్టర్ ఇబ్బంది పడుతూ ఒక వీడియో తీసింది కదా, సో మేమే తిరగలేకున్నామని దాన్ని సమర్థిస్తారా మీరు? కరెక్టేనా అది?
వాళ్ళు జనాలు నిలబడుకొని ఉన్నారు కదా బస్సుల్లో, వాళ్ళు టికెట్లు కొట్టేదానికి కూడా వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉన్నది లేడీస్కి, కండక్టర్కి.
చాలా ఇబ్బంది.
కరెక్ట్.
ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారండి మీరు?
పావు గంట అవుతుంది వచ్చి. పావు గంట అవుతుంది వచ్చి.
పావుగంట నుంచి.
ఒక బస్సు వస్తున్నాయి.
వస్తున్నాయా బస్సులు? వస్తున్నాయా?
ఒకటి వెళ్ళింది, ఇంకో బస్సు కోసం వెయిట్ చేస్తాం.
ఫుల్ ఉందా?
ఫుల్గా ఉంది.
ఎందువల్ల అంటారు? ఏంది ఎఫెక్ట్? ఫ్రీ బస్సేనా?
Free bus.
Free bus వల్లే.
ఫ్రీ బస్సు వల్లే.
ఓకే, మామూలుగా డబ్బులుంటే ఇంత ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఎందుకని అట్లా? ఫ్రీ బస్ కాబట్టి మహిళలు ఎక్కువగా తిరుగుతున్నారా?
అవునవును. మహిళలు ఎక్కువ.
బంధువుల ఇళ్ళకి అంతా చుట్టేస్తున్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు చెప్పినట్టు అన్ని ఊర్లు తిరిగేయచ్చు,
అవును. ఫ్రీగా వస్తుంది కదా, అందువల్ల.
ఫ్రీగా వస్తుంది కాబట్టి అవసరం లేకపోయినా వెళ్ళొచ్చు, అంతేనా?
అంతే.
అదే దీని మీద కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు అక్క. మరి ఈ ట్రోల్స్ మీద మీరేమంటారంటే, ఇక్కడ వర్షం పడుతుంది, మేము గుంటూరుకి వెళ్ళి గుంటూరులో ఆరేసుకుంటాం బట్టలు అని చెప్పి బస్సులో పెట్టుకుని వెళ్తామని చెప్తున్నారు. సో ఇటువంటి ట్రోల్స్ కరెక్టేనంటారా? అట్లాంటి పరిస్థితి ఉందా అసలు?
కొన్ని చోట్ల అట్లా జరుగుతుంది, వెళ్తున్నారు.
జరగచ్చు అట్లా?
జరగచ్చు.
పర్లేదు,
ఫ్రీగానే కదా, టికెట్ లేదు కదా, అందువల్ల వెళ్తుంటారు.
ఎక్కడ తగ్గమంటారు?
తగ్గరు.
సో సరదాగా అనమాట, ఎక్కడ తగ్గే పరిస్థితి లేదని. సో అవసరం ఉన్నా లేకపోయినా ప్రయాణించే పరిస్థితి రావడం వల్ల కొంతవరకు బస్సుల్లో ఎక్కువ రద్దీగా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో వాస్తవ పరిస్థితులు అయితే మనం చూడొచ్చు. మొత్తానికి ఎక్కువగా మహిళలు ప్రయాణం చేయడం వల్లే మాకైతే సీట్లు దొరకట్లేదని పురుషులు ఆరోపించే పరిస్థితి. దీని మీదే ఇటీవల కాలంలో ఒక మహిళా కండక్టర్ కూడా, ఏలూరుకు సంబంధించినటువంటి కండక్టర్ కూడా బహిరంగంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే మహిళలు సాధారణంగా ముందుకొచ్చి చెప్పే పరిస్థితి ఉండదు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి పోయేటువంటి పరిస్థితి ఉందని. కానీ ఆమె డేర్ చేసి చెప్పింది. ప్రధానంగా ఉండే సిచ్యువేషన్ని డేర్ చేసి చెప్పినందుకు ముందుగా ఆ మహిళా కండక్టర్ని అభినందించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్తే ఉద్యోగం పోయే పరిస్థితి కూడా ఉంటుంది. అయినా కూడా చెప్పారు అంటే వాస్తవ పరిస్థితులు ఇక్కడ ఎవరినో అబ్జెక్షన్ చేస్తూ చెప్పేటువంటి పరిస్థితి కాదు. వాస్తవ పరిస్థితులు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. వాస్తవ పరిస్థితులు గ్రౌండ్ రిపోర్ట్ అంటారు. గ్రౌండ్లో ఉండేటువంటి పరిస్థితి అయితే ఇదే. ఖచ్చితంగా బస్సులు అయితే పెంచాల్సిన పరిస్థితి అయితే చాలానే ఉంది అని చెప్పి చెప్పొచ్చు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.